నమస్తే. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓటమి పాలైంది. మొన్న జరిగిన ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదాకి అవసరమైన పద్దెనిమిది సీట్లు కూడా రాకపోవడంతో రాష్ట్రంలో ఐదేళ్ల పాటు అధికారం చెలాయించిన వైసీపీ పదకొండు ఎమ్మెల్యే సీట్లతో కేవలం ప్రతిపక్ష పార్టీగా కొనసాగుతోంది. రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోవడంతో వైసీపీ నేతలు పార్టీ మారుతున్నారు. వైసీపీకి చెందిన కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పార్టీ మారి అధికారంలో ఉన్న టీడీపీలో చేరుతున్నారు. దీంతో రాష్ట్రంలోని పలు మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల టీడీపీ వశమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మాచర్లలో వైసీపీ కార్పొరేటర్లు ఆ పార్టీకి పెద్ద షాకే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు మున్సిపాలిటీల్లో వైసీపీ కార్పొరేటర్లకు టీడీపీ కండువ కప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత జిల్లా చిత్తూరులో వైసీపీకి చెందిన ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. వైసీపీకి రాజీనామా చేసిన కార్పొరేటర్లు టీడీపీలో చేరుతున్నట్లుగా ప్రకటించారు. విశాఖ మేయర్ పీఠంపై కన్నేసిన టీడీపీ ఇప్పటికే పలువురు వైసీపీ కార్పొరేటర్లను తమ పార్టీలో చేర్చుకుంది. అలాగే రెండు రోజుల క్రితం Ongole corporator mayor Gangada Sujatha, deputy mayor Vemuri బుజ్జితో పాటు పలువురు కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. మేయర్, డిప్యూటీ మేయర్తో పాటు ఆరుగురు కార్పొరేటర్లు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీలో చేరారు. బాలయ్య సొంత నియోజకవర్గం హిందూపురంలో కూడా పలువురు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజాతో పాటు తొమ్మిది మంది కౌన్సిలర్లు స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ సమక్షంలో టీడీపీలో చేరారు. పల్నాడు జిల్లా మాచర్లలో సైతం వైసీపీకి గట్టి షాక్ తగిలింది. మాచర్ల మున్సిపాలిటీపై టీడీపీ పట్టు బిగించింది. ఇప్పటికే పద్నాలుగు మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరగా తాజాగా స్వాతంత్ర్య దినోత్సవం రోజున చైర్మన్ మాచర్ల చిన్న Esobu, vice chairman Narasimharao, M L A Julakanti బ్రహ్మారెడ్డితో భేటీ అయ్యారు. చర్చల తర్వాత వారు టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం మాచర్ల మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఒక్క వార్డులు ఉంటే మొన్న రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో మున్సిపాలిటీలో అన్ని స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఏకగ్రీవం ఎన్నికయ్యారు. అయితే ఆ తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి విజయం సాధించడంతో మాచర్లలో ఒక్కసారిగా లెక్కలు మారిపోయాయి. కౌన్సిలర్లు ఒకరొకరుగా టీడీపీలో చేరుతున్నారు. ఇప్పటికే పద్నాలుగు మంది టీడీపీ కండువ కప్పుకున్నారు. ఇప్పుడు చైర్మన్, వైస్ చైర్మన్ల చేరడంతో టీడీపీ బలం పదహారుకు చేరుకుంది. ఇప్పటికే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల పోలింగ్ ముగిసిన నాటి నుంచి కష్టాలు ఎదుర్కొంటున్నారు. పాల్వాయి గేట్లో ఈవీఎంలు పగలగొట్టిన కేసులో టీడీపీ నేతపై హత్యాయత్నం చేసినందుకు మరో కేసు, మరో ఘటనలో సీఐపై హత్యాయత్నం కేసు, ఇలా వరుసగా కేసులైతే నమోదయ్యాయి. ప్రస్తుతం నెల్లూరు జైల్లో ఉన్నారు. మాచర్లలో వైసీపీ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి.